నా తప్పు నిరూపిస్తే ఏ శిక్షకైనా సిద్ధం, సాయిబాబా.
ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం
వేమూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు ఆదివారం మండల కేంద్రమైన భట్టిప్రోలులో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబాపై చేసిన ఆరోపణల పట్ల స్పందించిన సాయిబాబా సోమవారం పత్రికా విలేకరుల సమావేశంలో తీవ్రంగా ప్రతిస్పందించారు.
వేమూరు నియోజకవర్గానికి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి వరికూటి అశోక్ బాబు గారు నిన్న భట్టిప్రోలు పర్యటనలో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ
నాపై చేసిన ఆరోపణలు ఏ ఒక్కటైనా రుజువు చేస్తే రథం సెంటర్లో ఉరి వేసుకుంటానని సిద్ధం.
తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, ఆనందబాబు గారి పట్ల, నా పట్ల, అసలు తెలుగుదేశం పార్టీ విధానాల పట్ల ఏదో ఇష్టారాజ్యంగా అవాకులు చవాకులు పేలాడు.
మీరు నిరూపించకపోతే మీరేం చేస్తారో చెప్పాలి, లేదా రథం సెంటర్లో ఇరువురము చర్చకు కూర్చుందాం అని సాయిబాబా తెలిపారు. ఈ సమావేశంలో పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తర్వాత కులాల మధ్య చిచ్చని రెచ్చగొడుతున్నారని. ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం వేమూరు నియోజకవర్గానికి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి వరికూటి అశోక్ బాబు గారు నిన్న భట్టిప్రోలు పర్యటనలో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, ఆనందబాబు గారి పట్ల, నా పట్ల, అసలు తెలుగుదేశం పార్టీ విధానాల పట్ల ఏదో ఇష్టారాజ్యంగా అవాకులు చవాకులు పేలాడు. తర్వాత కులాల మధ్య చిచ్చని రెచ్చగొడుతున్నారని ఏదేదో ఆయన పాండిత్యాన్ని ప్రదర్శించాలని చెప్పని అనుకున్నాడు. వీటన్నిటికీ నేను చెప్పదలుచుకుంది ఒకటే సమాధానం. గురువింద గింజ ముడ్డు కింద నలుపు ఎరగదంట. లేకపోతే కులాల్ని రెచ్చగొట్టడం అనేది దోపిడీలు, దుర్మార్గాలు, అరాచకాలు అనే దానికి పేటెంట్ ఎవరయ్యా అంటే వైసీపీ పార్టీ. దానికి నాయకుడు ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి. ఏ అధికారం లేనప్పుడే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దోపిడీ చేసినటువంటి వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత 5 ఏళ్లలో సుమారు 4 లక్షల కోట్లు దోపిడీ చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది, వైసీపీ పార్టీది. మీ ముడ్డు కింద మచ్చలు పెట్టుకుని నెల రోజుల కాల చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చి ఛార్జ్ తీసుకుని కరెక్ట్గా 14-15 రోజులు కాల, 32 రోజులు 33 రోజులు కాల, ఇంతలోనే ఏదో అరాచకం జరిగిపోయింది, దుర్మార్గం జరిగిపోయింది, అవినీతి జరిగిపోయింది, కుల దోషణలు జరిగిపోతున్నాయి, కులాల మధ్య రెచ్చగొట్టి విధ్వంసం సృష్టిస్తున్నారని చెప్పని అవాకులు చవాకులు పేలటం అంటే ఆయన అజ్ఞానానికి నిదర్శనం నిన్నటి రోజు జరిగినటువంటి ప్రెస్ మీట్ అని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
ఈ వేమూరు నియోజకవర్గంలో ప్రత్యేకించి నియోజకవర్గం మొత్తం మీద నన్ను టార్గెట్ చేసి పెట్టుకున్నారు. ఇంతకు ముందు ఉన్నటువంటి వ్యక్తి నాగార్జున టార్గెట్ చేశాడు, తర్వాత వచ్చిన ఈయన కూడా టార్గెట్ చేసి నన్ను ఏదో చేసి అంతమొందించాలనేటటువంటిది వీళ్ళ ఉద్దేశం. సరే, ఆ రోజున ఆయన ఏదో ఉసుగొలిపి కొన్ని కుక్కల మీద వదిలితే అవి పూర్తిగా కాటేయటం చేతకాక వెనుదిరిగి పక్కకి వెళ్ళిపోయింది. తర్వాత ఈయన వచ్చాడు హీరో, రెండో కృష్ణుడు. ఈయన వచ్చి చేసింది ఏంటయ్యా అంటే ఏదో ఇష్టారాజ్యంగా పేలటం మొదలు పెడుతున్నాడు. 29వ తారీఖు శనివారం అద్దేపల్లి గ్రామంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అంటే 28 అర్ధరేత్రి, శుక్రవారం అర్ధరేత్రి, మాకు వచ్చిన సమాచారం 1 గంట 2 ఆ టైంలో తెలుగుదేశం పార్టీ జెండా దిమ్మ పగల కొట్టారు అన్నటువంటి విషయం తెలిసి ఉదయాన్నే అక్కడ ఉన్నటువంటి మా పార్టీ నాయకులు కార్యకర్తలు చూసి ఆవేశంతో బొమ్మను తగలపెట్టారు అనేటటువంటిది వచ్చిన సమాచారం. నేను దానికి మా వాళ్ళకి ఒకటే చెప్పా, ఇట్లా పగలగొట్టారని నేను నాకు ఫోన్ చేసినప్పుడు మీరు ఎవరు తొందరపడద్దు, ఆఫీస్ దగ్గర రాని మాట్లాడి దానికి ఏం చేయాలో మనం చేద్దామని చెప్పి పిలిస్తే, ఎవరు కులాల మధ్య చిచ్చు పెట్టారు? చంద్రబాబు నాయుడిని వల్లభనేని వంశీ చేత, కొడాలి నాని చేత తిట్టించింది మీ నాయకుడు కాదా? మీ పార్టీ చరిత్ర కాదా అది? పవన్ కళ్యాణ్ని పేర్ని నాని చేత, అంబటి రాంబాబు చేత తిట్టించింది నువ్వు కాదా? మీ పార్టీ నాయకులు కాదా? మీకు గుర్తు రాలేదా నీకు? ఆస్తులు ధ్వంసం చేశారు, శిలాఫలకాలు ధ్వంసం చేశారన్నవే. ప్రజావేదిక 12 కోట్ల రూపాయలు ప్రజల డబ్బుతో కట్టించినటువంటి ప్రజావేదికని కూల్చినప్పుడు నీ నాయకుడికి చెప్పడం చేత కాలేదా నీకు? ఇది తప్పు, మనం చేయటం, ప్రజల డబ్బుతో కట్టించిన ప్రజావేదిక కూల్చడం సరికాదని చెప్పని నీ జగన్మోహన్ రెడ్డికి చెప్పడం చేత కాలేదా నీకు? ఆ రోజు నువ్వు కొండిపులో ఉన్నా, లేకపోతే ఇంకో చోట సంతనూతలపాడులో ఉన్నా, నువ్వు ఇవాళ ఇక్కడికి వచ్చి శిలాఫలకాలు పగలగొట్టారు, దౌర్జన్యాలు చేశారు, రెచ్చగొట్టారు అనేటటువంటి మాటకు నేను ఒకటే చెప్తా ఉంది సమాధానం. నువ్వేదో దుర్మార్గాలు చేశారన్నావు, అవినీతికి పాల్పడ్డాడన్నావు, సాయిబాబా ఇక్కడ విచ్చలవిడిగా దౌర్జన్యాలు చేస్తున్నాడని చెప్పనన్నావు. నేను ఈ సందర్భంగా బహిరంగంగా ఛాలెంజ్ విసురుతున్నా మీకు, నువ్వేరా భట్టిప్రోలు రథం సెంటర్లో కూర్చుందాం, తెలుగుదేశం పార్టీ శ్రేణులుగా మేము వస్తాం, మీరు రండి, ఏ రోజు చెప్తావో చెప్పు, డేట్ నువ్వే నిర్ణయించు, పలానా రోజున భట్టిప్రోలు గురించే నువ్వు మాట్లాడావు కాబట్టి భట్టిప్రోలు నడిబొడ్డులో రథం సెంటర్లో ఛాలెంజ్ చేసి డయాస్ ఏర్పాటు చేద్దాం, ప్రెస్ వాళ్ళని పిలుద్దాం, ఊళ్ళో ప్రజల్ని పిలుద్దాం. ఈ బట్టిప్రోలుకి నేను చేసింది ఏంటో, నేను చేసిన రౌడీయిజం ఏంటో, అభివృద్ధి ఏంటో తేలుద్దాం. ఈ 5 ఏళ్లలో నువ్వు చేసిందేంటో, నీ నాయకులు చేసిందేంటో నిగ్గు తేలుద్దాం. నేను అవినీతి చేసినట్టు ఒక్క సాక్ష్యాన్ని, ఒక్క ఆధారాన్ని నువ్వు చూపించగలిగినా నేను మళ్ళా ఛాలెంజ్ ఇస్తున్నా. రథం సెంటర్లో ఉరి తీసుకోవడానికి సిద్ధం నేను. నువ్వు తీసుకునే దమ్ము నీ దగ్గరుందా? నువ్వు నిరూపించలేకపోతే ఉరేసుకోగలిగే శక్తి నీ దగ్గరుందా? పిచ్చి మాటలు అవాకులు చెవాకులు పేరితే నువ్వు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడికి వచ్చి ఏదో దౌర్జన్యం చేస్తానంటే ఇక్కడ పిచ్చి జనం ఎవరూ లేరు. నీకు తగిన విధంగా నిన్నే నెలకాల నీకు బుద్ధి చెప్పి 25,000 ఓట్లతో ఓడిపోయావు. నువ్వు వచ్చి నీ నాయకుడికే దిక్కు దివాణం లేదు. రాష్ట్రంలో వైసీపీ వ్యక్తి ఎవరూ లేరు. ఇంకొక భాష మాట్లాడాడు దేవస్థానం గురించి, దేవస్థానం సొమ్ము మీద దోపిడీ చేస్తున్నానని చెప్పని. నీకు కలేజా ఉంటే, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే, నీకు వైసీపీలో పోటీ చేశాను అనుకునే ధైర్యం నీ దగ్గర ఉంటే, నేను చేసిన దోపిడీ ఏంటో, నేను చేసిన దుర్మార్గం ఏంటో బహిరంగ చర్చకి చెప్పా ఇందాక. రాజకీయంగా చర్చిద్దాం. దేవస్థానం గురించి, నా కులాన్ని గురించి మాట్లాడావు. నా కులంలో ఈ వ్యక్తి మూలాన నేను ఈ నష్టపోయాను, ఈ 1,00,000 రూపాయలు నా దగ్గర కాజేశాడు, ఈ రూపాయి నా దగ్గర తప్పు చేసి తీసుకున్నాడు, ఈ దోపిడీ చేశాడు. ఒక్క మనిషి చేత నువ్వు ఈ భట్టిప్రోలు వేమూరు నియోజకవర్గంలో ఎవరి చేతైనా నువ్వు చెప్పించగలిగితే, నేను తప్పు చేసినట్టుగా నువ్వు నిరూపించగలిగితే, నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు చెప్పినటువంటి చేసిన ఆరోపణల మీద నిలబడగలిగేటటువంటి సత్తా నీ దగ్గర ఉంటే దాన్ని నిరూపించు. రథం సెంటర్లో కూర్చున్నాం దా, నా శక్తి ఏంటో నేనేంటో నిరూపిస్తా. నువ్వు చేసిన ఆరోపణలకు కట్టుబడి నువ్వు ఏ విధంగా నిలబడి సాక్ష్యాలు ఆధారాలతో వచ్చి నిలబడి రుజువు చేయగలుగుతావు, రుజువు చేయి. నువ్వు రుజువు చేయగలిగితే ఆ జనం సమక్షంలోనే నేను ఊరు తీసుకోవడానికి నేను సిద్ధం. తప్పు చేశాను అని నిరూపించగలిగితే. నిరూపించలేకపోతే నువ్వేం చేస్తావు? వదిలి పారిపోతావా? ఈ వేమూరు నియోజకవర్గాన్ని వదిలి మూటాముళ్ళు సర్దుకొని వెనక్కి వెళ్తావా? నువ్వు వెళ్ళే ధైర్యం నీ దగ్గర ఉందా? పిచ్చి పిచ్చిగా ప్రేలాపనలు పేలితే ఎవడు నోరు మూసుకుని ఎవరు మాట్లాడట్లేదు అనుకునే అందరూ మాట్లాడకుండా ఉంటారు అనుకుంటే అది సబబు కాదు. నీవు ఒక నియోజకవర్గానికి అభ్యర్థిగా ఉన్న వ్యక్తివి, నువ్వు గౌరవం కాపాడుకుంటే చాలా మర్యాదగా ఉంటుంది, చాలా హుందాగా ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకో అశోక్ బాబు గారు. నీ ఇష్టారాజ్యంగా పేలితే నేనైతే ఒప్పుకొని ఏదో ప్రెస్ మీట్లు కింగ్ అన్నావంట. నా దగ్గర దమ్ముంది, నా దగ్గర సరుకు ఉంది, నా దగ్గర నిజాయితీ ఉంది, నా దగ్గర ధైర్యం ఉంది, మాట్లాడగలను, ఎన్నైనా చెప్పగలుగుతా నువ్వు చేసినటువంటి దుర్మార్గాలను. ఉన్నావా ఇక్కడ అండా? ఇన్ని సంవత్సరాలు నువ్వే కాపాడావా పేదవాళ్ళని, బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని? నీ మూలానే ఉద్ధరించబడ్డారా వీళ్ళందరూ? ఏం చెప్తారు? నీ ముందు ఉంది. ఇక్కడోడు కాదు 1000 ఏళ్ళు బతుకుతాడు అని చెప్పని అంటాడు. నువ్వు బతుకుతావా 1000 ఏళ్ళు? రేపు పొద్దున ఏం జరుగుద్దో తెలుసా నీకు?
దయచేసి చాలా సిన్సియర్గా చెప్తున్నా అశోక్ బాబు గారు, నా జోలికి వచ్చి నన్ను కెలికితే నేను ఊరుకునే మనిషిని కాదు. నా ఊపిరి ఆపగలిగితే నువ్వు అప్పుడు నేనేమన్నా ఆగిపోతానేమో తప్ప, నా దగ్గర ఊపిరి ఉన్నంతకాలం నువ్వు ఏం చేసినా దానికి ప్రతిస్పందించటానికి నేను ఎల్లవేళలా సిద్ధంగా ఉంటా, ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉంటా, ఏమి ఫేస్ చేయటానికైనా సిద్ధంగా ఉంటా. నువ్వు కెలికించుకునే పరిస్థితి తెచ్చుకుంటే నీ బండారం మొత్తం తీసి బయటేస్తా. నీదే కాదు, నీతో పాటు నీ ముందు చేసిన నాగార్జున కూడా తీసుకొచ్చి బయటేసి, ఆగండి ఇంకా మా ప్రభుత్వం సెట్ కాలా, సరిగ్గా వాళ్ళ ఆఫీసులు ఎక్కడ ఉన్నాయో తెలియదు, వాళ్ళ కుర్చీలు ఎక్కడ ఉన్నాయో తెలియదు. వాళ్ళ ఆఫీసుల్లో వాళ్ళు కూర్చుని పరిపాలన మీద దృష్టి పెట్టినప్పుడు ఈ నెల 2 నెలలు ఆగితే మీ దుర్మార్గాలు ఏం చేశారో అన్ని చిట్టాలు మొదలు పెడతాం. ఇప్పుడు చేశారు ఊళ్ళల్లో మట్టి 30 అడుగులు 40 అడుగులు లోతు తవ్వి కోట్లు కోట్లు సంపాదిస్తే మొదలుపెట్టారు అధికారులు. వాటన్నిటి మీద వస్తాయి. ఏం చేశారో, ఏ అనుమతులు తీసుకుని ఈ రకంగా చేశారో, ఎన్ని జరిగినాయో దుర్మార్గాలు, ఈ దుర్మార్గాలు అన్నిటి మీద విచారణ మొదలవుతుంది. చట్టపరంగానే చేస్తాం. ఏదో మీరు అన్నట్టు దొమ్మీలు, దౌర్జన్యాలు, దోపిడీలు, లేకపోతే దుర్మార్గాలు చేసే అలవాటు ఆ నైజం తెలుగుదేశం పార్టీకి లేదు. దుర్మార్గం అంటే ఏంటంటే రుచి చూపించింది, అలవాటు చేసింది వైసీపీ జగన్మోహన్ రెడ్డి. ఆ దుర్మార్గంలోనే వాళ్ళు కొట్టుకుపోయారు తప్ప ఎవరో ఏరో చెయ్యక్కర్లా. మీ రౌడీజానికి జనం భయపడ్డారు. మీ ఏ రకమైన దుర్మార్గపు పరిపాలన చేశారో దానికి జనం భయపడ్డారు. ఈ రకాలుగా మీరు చేసినటువంటి భయానికి ప్రజలు భయకంపితులై మీకు సమాధానం చెప్పలేక ఓట్ల రూపంలో మీకు సమాధానం చెప్పారు. మీరు ఈ 5 ఏళ్లనే నరకం చూపించారు మాకు, ఇంకొక అవకాశం మీకు ఇస్తే మమ్మల్ని బతకనివ్వరని చెప్పని 5 కోట్ల మంది ఆంధ్రులు ఆ రకమైన నిర్ణయానికి వచ్చి ఎక్కడెక్కడ ఉన్నవాళ్ళు కూడా అడగని వాళ్ళు ఓటు వేయమని అడగకపోయినా కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఓట్లేసి మీకు బాగా దించారు. ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకోండి, జ్ఞానం దగ్గర పెట్టుకోండి, మాట్లాడే భాష కొంచెం స్వచ్ఛమైన భాషతో మంచిగా మాట్లాడి ప్రజల దగ్గరికి వెళ్ళండి. మీరు ఏదన్నా మేము తప్పులు చేస్తే ప్రశ్నించండి, ప్రజాస్వామ్యయుతంగా రాండి ప్రజల్లోకి. అంతే తప్ప బెదిరింపులతోనో మర్డర్లు చేస్తాం, మా నేచర్ ఇది అని చెప్పినంటే నువ్వు మర్డర్లు చేస్తే ఎదుటోళ్ళు మర్డర్ చేయించరా, ఊరుకుంటారా? కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో మీరు ఏదన్నా చేయాలనుకుంటే అది ఇక్కడ భట్టిప్రోలులో సాధ్యపడదు, నా దగ్గర అంతకన్నా సాధ్యపడదు. నేను ఒప్పుకునే ఘటాన్ని కాదు, నేను దేనికైనా సిద్ధపడతా. నువ్వు మాత్రం కొంచెం దగ్గర పెట్టుకుని మాట్లాడితే చాలా సౌమ్యంగా ఉంటుంది, చాలా హుందాగా ఉంటుంది. నువ్వు ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన అభ్యర్థి గుర్తుపెట్టుకో. ఒక ఊళ్ళో ఉన్నటువంటి వ్యక్తి మీద నీ ఇదంతా చూపించాలి, నువ్వేదో బెదిరించాలి అనుకుంటే నీ స్థాయిని తగ్గించేసుకుని ఆఖరికి ఒక ఊరు వ్యక్తి మీద నీ స్థాయి సమానమైంది. ఇవి మర్చిపోవద్దు అశోక్ బాబు గారు. నువ్వు ఏ రూట్లో వస్తే ఆ రూట్లో మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఏ రకంగా ప్రశ్నిస్తే దానికి జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ చెప్పిన ఆరోపణలన్నిటికీ ఇందాక బహిరంగ చర్చకి సిద్ధమన్నా, నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే డేట్ నిర్ణయించు, లేదా నన్ను చెప్పమంటే డేట్ చెప్తా. రథన్ సెంటర్లో స్టేజీ కట్టి మైకు పెట్టించి ఊరు ప్రజల్ని పిలుస్తా, ప్రెస్ వాళ్ళని పిలుద్దాం, బయట ఉన్నటువంటి ప్రెస్ వాళ్ళని కూడా, ఎలక్ట్రానిక్ మీడియాను కూడా పిలుద్దాం. అందరినీ కూర్చోబెట్టి అందరిలో నిగ్గు తేలుద్దాం. మీ పార్టీ చేసిన తప్పులేంటో, మా పార్టీ చేసిన తప్పుల్ని నువ్వు చూపించు, మీరు చేసిన తప్పుల్ని నేను చూపిస్తా. చేసినటువంటి వాటిని.